సమయాను సంబంధం. బాహువుల్లో బలమున్నంత వరకు నీవు బలాఢ్యుడివే. తలలో తెలివున్నంత వరకు నీవు జ్ఞానివే. కాలం సహకరిస్తున్నంత సమయం నీకు సమయానుకూలమే. ఆస్తి నీ వెనుకున్నంత వరకు అందరూ నీ ఆప్తులే. నీ ముఖము మీద చిరునవ్వు ఉంటే అందరి పిలుపులు ప్రేమ పలుకులే. నీ జాబులో కాసులుంటే కన్నీరు కూడా అమృత బిందువే. అందరి పనిలోనూ నువ్వు సహాయం చేస్తే నీవు చిత్తహృదయుడివే. అందరినీ మెప్పించుకుంటూ ఉంటే వారి మధ్య నువ్వు ఒక మహనీయుడివే. కానీ విధాత నీ పైన వికృత రూపం దాల్చితే ఉన్న క్షణమే బరువాయి, దేహమే దుఃఖమాయి, మదియే మరణాన్ని కోరుకునునే, బాహువులే బంధాన్ని వదులుకొనునే, జ్ఞానమే గంగలో కలిసినాయి, రోగమే శిరస్సుపై తాండవం చేసినాయి, నీ కన్నీళ్లకు కాలమే కరువాయి, నీ ఆప్తులే నీకు శత్రువులాయే, నీ మరణమే నీకు విముక్తి ఆయే, నీ ఆత్మఘోషే అందనంత ఎత్తుకు వెళ్ళిపోయే. ఇంతటి నరకపు లోకమును జీవించడం అంత సులువు కాదే. ప్రతి క్షణం ఆలోచించి అడుగు వేస్తే మరో క్షణం యొక్క మధురానుభూతిని పొందగలవే. ప్రేమతో మీ కర్మధారి.